ఏడు కొండల మీది వెంకన్న నలుపు, కాకి నలుపు, కన్నెర నలుపు, చింతామణి కంటి కాటుక నలుపు, ఇంకు సిరా నలుపు, ఇన పెట్టె నలుపు, మా అంగడిలోని పాత చింత పండు నలుపు, కాలిన కట్టె నలుపు, మినుప రొట్టె నలుపు, కాలిన కట్టె నలుపు, మినుప రొట్టె నలుపు, అంద నలుపులోన నాదెంత నలుపు, నలుపు నలుపు నలుపు. తప్ప అందరు ఎర్ర వాళ్ళనే చూసుకుంటే మా నల్ల వాళ్ళ గతి ఏం కావాలి? నల్ల రేగడిలో మాత్రం తెల్ల జొన్నలు పండవు.
పండుతాయి బాబు, పండుతాయి బాబు.
నేను నలుపు, మీ అమ్మాయిని నన్ను కలుపు, నువ్వు వేసేయి తలుపు, నాకు ఎక్కడ లేనిది వస్తుంది వలుపు.
అమ్మాయి మరి బాబు గారు, మా అమ్మాయి ఈ విషయంలో సస్యమీర ఒప్పుకుంటలేదు బాబు.
మళ్ళేమైంది?
ఆ రంగనాయకి ఇల్లు ఇడిచి మన ఇంటికి వస్తారా అంటుంది బాబు.
దాని ఇంటికి వెళ్ళడం తప్పే అంటారు.
తప్ప తప్పున్నారా?
అయ్యో, దాని గుమ్మం తొక్కినట్లు తెలిస్తే కాండ్రించి కలాపలాగా ముఖం మీద ఉమ్మి.
మళ్ళొకసారి ఉమ్మి, మళ్ళొకసారి ఉమ్మి, మళ్ళొకసారి ఉమ్మి.
అబ్బాయి ఎన్నిసార్లే?
2 సార్ల కన్నా ఎక్కువ కాదు ఎందుకురా నీకు మా అమ్మాయి?
మా దానికి దీనికి లింకు పెడుతుంది.
బాబుగారు, మొన్న మా అమ్మాయి మిమ్మల్ని మేజువాని కచేరీలో సరసకు వేలాయేరా స్వామి, సరసకు వేలాయేరా, సరసకు వేలాయే జాగేల చేసేవు, సరసకు వేలాయే జాగేల చేసేవు, సరసకు వేలాయే.
తప్ప అంత పైకి ఎత్తొద్దే. వాడు చూడు అంజాలక్క నేను ఇంకెళ్ళే చూస్తున్నాడు.
అంజిగానికి అప్పుడు విశ్వరూపం చూపించా.
సరే అని
అలా మా అమ్మాయి మిమ్మల్ని మేజువాని కచేరీలో చూసిందంట బాబు. పూల రంగడు పూల రంగడు పూల రంగడు అని మంచాన పడి ఎగిరెగిరి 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 పడుతుంది బాబు.
లతప్ప, ఇట్లా ఎగిరి ఇట్లనే పడుతుందా? ఇట్లా ఎగిరి సైడ్ పడుతుందా?
లేదు బాబు, ఇలా ఎగిరి ఇలాగే పడుతుంది.
అయితే మంచం కింద ఎవడన్నా ఉన్నాడో చూసావా?
నాకు తెలియకుండా నరపురుగు మా ఇంట్లోకి ఎవ్వరు రారు.
ఎవరు లేరా?
ఆహా.
అయితే అదేమన్నా జబ్బేమో డాక్టర్కి చూపించకూడదు.
డాక్టర్ రమణ దగ్గరికి తీసుకెళ్ళాను బాబు, ఆర్ఎంపి డాక్టర్ రమణ.
ఇన్ని ఉంటాడా?
ఈ ఊళ్ళోనే ఉంటాడు.
లతప్ప, అమ్మాయికి జబ్బు చేస్తే లేడీ డాక్టర్కి చూపించాలి కానీ మగవాళ్ళకి చూపిస్తే వాళ్ళకి ఏమర్థమవుతుంది?
బాబు గారు, మా కాడి డాక్టర్లు అంటే భలే సిగ్గు.
అంటే మీరు ఆడి డాక్టర్లకు చూపించు కదా.
చాలా సిగ్గు మాకు ఆడి డాక్టర్లు అంటే. మా రమణ డాక్టర్ గారు చాలా మంచివాడు.
అంత మంచివాడా?
అవును, చాలా మంచివాడు. అస్సలు ఫీజే తీసుకోడు.
మళ్ళీ చెప్పు.
అస్సలు ఫీజే తీసుకోడు.
మ్యాప్ చూస్తాడు కదా, ఫీజు ఎందుకు తీసుకుంటాడు? మా రమణ డాక్టర్ రమణ డాక్టర్ అన్నప్పుడే అర్థమైంది.
బాబు గారు, మా అమ్మాయిని 20 సంవత్సరాలు మొగోడు ముఖం తెలియకుండా పెంచాను.
అది
ఎలా చూసుకుంటామో ఏమో బాబు.
తప్ప అందరు ఎట్లా చూసుకుంటారో నేను అట్లనే చూసుకుంటాను.
బాబు గారు, మా అమ్మాయి మన్మథ మలక.
అమ్మాయి మన్మథ మొలక, కానీ ఈ అమ్మ మాత్రమే మార్కాపురం పలక.
బాబుగారు, మా అమ్మాయి మల్లెతీగ.
నువ్వు మాత్రం కరెంటు తీయవి,
బాబుగారు, మా అమ్మాయి అయస్కాంతం.
నువ్వు మాత్రం సూర్యకాంతానివి. ఇక అన్నిటికీ అన్ని చెప్తావు కానీ అమ్మాయిని వీడు.
అమ్మాయి మరి రావే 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 తల్లి, కలవరించు మా పూర్ణరంగుడు. అమ్మాయి నల్లగున్నాడని చెప్పి భయపడ్డావా బిడ్డ? దీపం ఆర్పితే దినుసంతా నలిపే. నీకు ఓపికన్నంతసేపు సర్దుకో, ఎప్పుడు ఓపిక నశిస్తే అప్పుడు దీపం ఆర్పు, వచ్చి నేను సర్దుకుంటాను. రామాయ్ రావే రావే.
మా అమ్మ ఉన్నదని మనసులో సందేహం.